ఈ ఏడాది ఐపీఎల్ సీజన్ 22వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. మొదటగా ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. ఇది ఇలా ఉంటే ఆర్సీబీ కొత్త జెర్సీలో ఆ టీం స్టార్ ప్లేయర్లు విరాట్ కోహ్లీ, మహమ్మద్ సిరాజ్ పోజ్ ఇస్తున్న రెండు వేర్వేరు ఫోటోలు బయటకు వచ్చాయి. అయితే టీం అధికారికంగా జెర్సీ ఫోటోలు రిలీజ్ చేయలేదు. కానీ సిరాజ్ కొత్త జెర్సీలో ఉన్న పిక్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సిరాజ్ ధరించిన జెర్సీ ఫోటోలపై నెట్టింట భారీగా ట్రోలింగ్ నడుస్తుంది. కొత్త దాన్ని ధరించే కంటే పాత జెర్సీనే చాలా బాగుందని, అందులో హుందాతనం కొట్టొచ్చినట్టు కనిపించేదని నెటిజన్లు అంటున్నారు. ముంబై ఇండియన్స్ నుంచి బ్లూ కలర్ ను కాపీ చేసి ఈ జెర్సీలో వేశారా అని మరికొందరు నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో ఓల్డ్ జెర్సీ భలేగా ఉందని, అనవసరంగా మార్చారని, ఎవరిది ఈ చెత్త ఐడియా అంటూ కొందరు దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. రెడ్ అండ్ బ్లూ కాంబో అస్సలు బాగోలేదని, దయచేసి పాత జెర్సీని రీప్లే చేయమని ఆర్సీబీ హ్యాండిల్ కు మెసేజ్ చేస్తున్నారు అభిమానులు. ఇది ఇలా ఉంటే ఈ నెల 22వ తేదీన చెన్నై వేదికగా ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగనుంది.